సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ కేంద్రంలోని అల్లీపూర్ ఎంఆర్హెచ్ఎస్ గ్రౌండ్లో అక్టోబర్ 22వ తేదీ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడం, వాలీబాల్ క్రీడను ప్రోత్సహించడంలో భాగంగా జహీరాబాద్ డీఎస్పీ సైదా నాయక్ ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ వాలీబాల్ క్రీడా ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులు జహీరాబాద్ డీఎస్పీ సైదా నాయక్, సిఐ శివలింగం, పట్టణ ఎస్ఐ వినయ్ కుమార్ మరియు పోలీస్ బృందం వారు పాల్గొనడం జరిగింది. కావున మండల పరిధిలో గల గ్రామాల ఉత్తమ జంటను ఆహ్వానించడం జరిగింది. ఈ టోర్నమెంట్లో 12 జట్లు పాల్గొన్నారు. ఈ మ్యాచ్లో జహీరాబాద్ పోలీస్ జట్టు వర్సెస్ జీబీ గార్డెన్ జట్టు తలపడ్డాయి. జహీరాబాద్ పోలీస్ జట్టు కెప్టెన్ బి చంద్రశేఖర్ టాస్ గెలిచి గ్రౌండ్ను ఎన్నుకున్నారు. ఈ వాలీబాల్ టోర్నమెంట్లో ఉత్తమ ప్రతిభ చాటిన జట్లకు బహుమతుల ప్రదాన కార్యక్రమంలో జహీరాబాద్ డీఎస్పీ సైదా నాయక్, సిఐ శివలింగం, పట్టణ ఎస్ఐ వినయ్ కుమార్ పాల్గొనడం జరిగింది.
కోర్టు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తెలిసిన క్రీడాకారులు ముఖానికి ఎండ పడకుండా, కంటికి సూర్యుడు మెరవకుండా కోర్టుని సెలెక్ట్ చేసుకుంటారు. అది ప్లేయర్ యొక్క బ్రిలియంట్నెస్. అందుకని యువతల కోర్టు తీసుకున్నారు పోలీస్ వారియర్. జీబీ గార్డెన్ 2 ఇది.
ఏ బాల్ ఆడతారు సార్? ఈ బాల్, ఈ ball.
Police warrior captain name please. Police warrior captain name Chandrasekhar sir. Okay, captain police warrior Chandrasekhar sir captain. ఇక్కడ Prashanth captain 7 number. Okay, you carry on.
Right right, ball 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 Rahul.
Pavan umpire, first referee, second referee Satyanarayana Malchalma physical director, first referee Pavan, scorer Jayaraj, assistant scorer Amrut. Prashanth చేతిలో బాల్ ఉంది, ప్రశాంత్ సర్వీస్ చేస్తున్నాడు. అన్న ఒకసారి రెండు జట్లు హోరాహోరీగా ఆడుతున్నాయి. Score is 1-all. Narsimhulu police service చేశారు. సౌండ్ ఆపరేటర్ కుయ్యి అంటుంది, ఉన్నారా? సౌండ్ ఆపరేటర్ లేడా? అది ఎందుకు టుర్రు అంటున్నది? Good block Arun. 16-10. Appipal service. Department వాళ్ళు వచ్చారు, మరి వాళ్ళు డ్యూటీలో ఉన్నారని అనుకున్నాం, వాళ్ళు వచ్చేసారంట. Police warrior versus GB garden దూరం, సారీ మదులై తాండా మిర్జాపూర్ కొద్దిగా వెయిట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఒక మ్యాచ్ కూడా ఆడలేరు. మీరు ఒక మ్యాచ్ ఆడారు కాబట్టి మదులై తాండా, ఆ మ్యాచ్ తర్వాత మదులై తాండా మిర్జాపూర్. కొద్దిగా పోలీసులకి వాళ్ళకి డ్యూటీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి టైం ప్రకారము ఆడిస్తున్నాము, ఎవరు ఏమనుకోవద్దు, అందరు ఆడదాం మనం. ఓకే.
Score is 21-10 in favour of GB Garden. Apipal service. చాలా చక్కగా సర్వీస్ చేస్తున్నాడు అపిపాల్. కరణ్ బ్లాక్ ముంగట, గోడ ముంగట బాల్ ఒక్కటి కూడా జీబీ గార్డెన్ కోర్టులోకి వస్తలేదు. గోడలాగా బ్లాక్ పడుతున్నాడు కరణ్. పాయింటా అంపైర్ అనిల్? పాయింట్ ఇచ్చినావా? ఓకే. 23-10. Ball 10. Game ball 10. Game ball 10. Final సెట్లో జీబీ గార్డెన్ అద్భుతంగా ఆడి లీడ్లోకి వెళ్ళిపోయింది. చాలా లీడ్లో ఉంది. అవుట్ బాల్ ఫైనల్గా.